రాజధాని పేరుతో ప్రజలను టీడీపీ వైసీపీలు మోసం చేస్తూ వచ్చాయని సీపీఎం సెంట్రల్ అభ్యర్థి బాబురావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు ప్రభుత్వాలు మాదక ద్రవ్యాలకు కేంద్రంగా విజయవాడను మార్చి యువత భవిష్యత్తును నాశనం చేశాయని ధ్వజమెత్తారు. స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీలకు బుద్ధి చెప్పాలని, మార్పు కోసం సీపీఎంకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
మార్పు కోసం సిపిఎం కార్యక్రమంలో భాగంగా సిపిఎం సెంట్రల్ అభ్యర్థి బాబురావు బీఆర్టీఎస్ రోడ్డులోని సిఐటియు కార్యాలయం వద్ద నుంచి పర్యటించారు. ఇంటింటికి వెళ్లి సిపిఎం పార్టీ అమలు చేసే కార్యక్రమాల కరపత్రాలను పంపిణీ చేస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ విజయవాడను గంజాయికి కేంద్రంగా, మత్తు పదార్థాలకు, బ్లేడ్ బ్యాచ్కు కేంద్రంగా మార్చేశారని ధ్వజమెత్తారు. ఈ మధ్య కాలంలో బస్టాండ్లో పోలీసులపై దాడులు చేశారని అన్నారు. యువతకు భవిష్యత్తు చూపిస్తామని డ్రగ్స్కు బానిసలుగా చేస్తున్నారని అన్నారు. స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీలకు బుద్ధి చెప్పాలని, మార్పు కోసం సిపిఎంకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
గంజాయికి కేంద్రంగా, మత్తు పదార్థాలకు కేంద్రంగా, బ్లేడ్ బ్యాచ్లకి కేంద్రంగా మార్చేశారు. ఏ రోజైనా చూడండి, ఇతర ప్రాంతాల నుండి ఇక్కడ గంజాయి దిగుమతి అవటం, ఇక్కడ నుండి పంపిణీ చేయటం, యువతనంతటినీ కూడా తప్పుదారి పట్టించడం. ఈ మధ్యకాలంలోనే బస్టాండ్లో ఇటువంటి వాళ్ళని పోలీసుల మీదే దాడి చేసిన పరిస్థితి కూడా చూసాం. గతంలో అనేక చోట్ల సాధారణ ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నారు. బ్లేడ్ బ్యాచ్లు చెలరేగిపోతూ ఉన్నాయి. మరి వీటిల్ని ప్రభుత్వం కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ప్రభుత్వమే వీటికి ఈ రోజున నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. మరి విశాఖపట్నంలో పట్టుకున్నటువంటి ఈ డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకున్నారు. తెలుగుదేశం వాళ్ళు వైసీపీ మీద, వైసీపీ వాళ్ళు తెలుగుదేశం బీజేపీ మీద. మొత్తానికి ఆ మూడు పార్టీలు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. మరి దీనికి ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి. యువతని మేము భవిష్యత్తు చూపిస్తామని చెప్పి యువతని నిర్వీర్యం చేసే క్రమంలో శాంతి భద్రతలు కూడా ఇవాళ కంట్రోల్లో లేకుండా చెలరేగిపోతున్న పరిస్థితి ఉంది. మరి దీంట్లో అందుకే ఈ మత్తు పదార్థాలు, గంజాయి వీటిని అదుపు చేసి యువతని సన్మార్గంలో నడిపించాలంటే ఖచ్చితంగా వీటిల్లో రాబోయే కాలంలో ఈ ఎన్నికల్లో ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి ఎజెండాగా రాష్ట్రంలో మారిపోయింది, మన విజయవాడ నగరంలో మారిపోయింది. అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఈరోజు దీనికి ఒక మత్తు పదార్థాల కేంద్రంగా గంజాయికి కేంద్రంగా మారిపోయినటువంటి స్థితి వాళ్ళ ప్రభుత్వాలు చేసినాయి, ప్రజాప్రతినిధులు చేశారు. వాళ్ళు నీకు సినిమా చూపిస్తాను ఒకళ్ళు, ఇంకోళ్ళు సినిమా చూపిస్తాను ఒకళ్ళు. ఈ 10 ఏళ్లలో ప్రజలకు మాత్రం సినిమా చూపించారు వీళ్ళందరూ కూడా, నీ అంతు తేలుస్తానని. అంటే ఒక రకమైనటువంటి రౌడీయిజాన్ని వాళ్ళ భాష ద్వారా మొత్తం ఈ విజయవాడలోనూ సెంట్రల్ నియోజకవర్గంలోనూ ఎన్నికలకి ముందే ఒక రకంగా ప్రజా సమస్యల మీద చర్చ కాకుండా వ్యక్తిగత దోషంలు, బెదిరింపులు, రౌడీయిజాలని ప్రోత్సహించే పరిస్థితి కనపడుతుంది.